చాలా రోజులైంది ఒకసారి మన ఏడుపులపాటి సాంబిగాన్ని హలో చెప్దామని వచ్చా. సాంబిగాడు వాలంటీర్గా వార్తలు చదువుతూ బ్రోకర్ పనులు చేస్తా అంటాడు. ఎందుకంటే వాడికి కులగజ్జి ఎక్కువ, స్వామి పరాయణ భక్తి ఎక్కువ కాబట్టి రియల్ ఎస్టేట్ అని బ్రోకర్ అని పెట్టుకున్నాడు. కానీ యాక్చువల్గా బ్రోకర్ అంటే కనెక్షన్లు తీసుకొచ్చి బిజినెస్ ఇంప్రూవ్ చేయడం. ఏదో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలు కట్టేటప్పుడు అవి ఇవి, నాకు వాడు తెలుసు వీడు తెలుసు నాకు జడ్జి తెలుసు అని చెప్పి ఈడంతకు ముందు ఏదో మన జాతి గుంపు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ చాంబర్ చాంబర్స్ లేకపోవడం అలవాటైపోయింది. ఒక కోట్ వేసుకునేలాగా సూట్ కేసు ఒకటి తీసుకొని టై కట్టుకొని ఆ జడ్జి చాంబర్లు తిరిగేవాడు వాడు. యాక్సెస్ ఎట్లా సంపాదించడం మనకు తెలియదు. అక్కడ నుంచి అయింది ఈడి ప్రస్థానం. వాడు నాకు వీడు తెలుసు వాడు తెలుసు అని ఏదో కేసులు వాదిస్తానని చెప్పి శ్రీధర్ శరణాలను బుట్టలో పడేశాడు. మొత్తానికి శ్రీధర్ శరణాల డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఈడి కూతురికి పెళ్లి కూడా చేశాడు. డెబ్బై ఐదు లక్షలు, ఆల్మోస్ట్ డెబ్బై ఐదు లక్షలు చూడు. మొత్తం అంతా లెక్కలేసుకుంటే శ్రీధర్ శరణాల దగ్గర ఈడు ఐదు కోట్లు మింగేశాడు. వాడికన్నిటికీ లెక్కలు పక్కలు ఉండవు, కానీ ఒకటి మాత్రం లెక్క బాగా తీశారు భయ్యా. ఈడు వరుణ్ మోటార్స్ లో మళ్ళీ చీటింగ్ కేసు ఫోర్జరీ చేసి ఒక ఇరవై లక్షలు ఏదో తొమ్మిది లక్షల చిల్లర వాడి పాడదెంగి ఇది ఐదు కోట్ల చిల్లర వాడేశాడు. అది అంటే దానికి లెక్కలు లేని వాడు. ఇప్పుడు శ్రీధర్ శరణాల సంధ్యా కన్వెన్షన్ లో ఫుడ్ అంటే అంత వివాహ వేడుకలకు అన్నిటి ఖర్చు పెట్టాడు. దానికేమి దాన్ని నువ్వు చీటింగ్ చెప్పలేవు, దానికేం పేపర్లు బాండు పత్రాలు ఏం లేవు కదా. సో ఫ్రెండ్షిప్ లో జరిగిపోయింది. సో దాని తర్వాత ఎక్కడ దొరికిపోయాడు Edupulapati Vijayadurga A one, A two Sambi Edupulapati, A three Varun Motors. మళ్ళీ ఇంకో కేసు. నాకు తెలిసినంత వరకు వీడి మీద ఒక నలభై కేసులు ఫైల్ అవుతాయి. వీడు ఇప్పటికే ఏమే తాటి చెట్టు కింద మూలుగుతున్న నక్కలాగున్నారు. వీడికి నలభై తాటికాయలు నెత్తిన పడితే ఉంటాడా పోతాడా అనేది నాకు పెద్ద డౌట్ భయ్యా. ఒరేయ్ ఒరే పిచ్చి నా కొడక, నీ గుద్ద కింద నలుపు తెలియక ఎగిరెగిరి పడతా ఉంటావు కదరా. పొద్దున్నే వచ్చేసి ఏడుపుకుంటూ కొంచెం పిసుక్కుంటూ ఏమి వార్తలు దేవేవాడివిరా చెత్త ముండా కొడక. ఫోర్ లాస్ట్కు నీ మీద ఇన్ని చీటింగ్ కేసులా దరిద్రుడా. నలభై అంట మొత్తం మీద, ఇంకా వెయిటింగ్ వస్తున్నానే వస్తూనే ఉంటాయి. ప్రస్తుతానికి అదే అండి, Edupulapati Vijayadurga, Edupulapati Sambasivarao, A one A two and Varun Motors వాళ్ళు కూడా మన కులపోలే.